ఇవాళ ఇవన్నీ ఇల్లీగల్ అంటే ప్రభుత్వాలు అంటే కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం టెక్నికల్గా మనం మాట్లాడుకుంటాం కానీ ప్రభుత్వం ప్రభుత్వమే. ప్రభుత్వం అంటాం, అది బీజేపీ ప్రభుత్వమా లేకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వమా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వమా, పార్టీల పరంగా ఎవరు పిల్లలు ప్రభుత్వం అంటారు. మీరు మోడ్లో చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని ఉంటుంది. మోడ్లో కేసీఆర్ ప్రభుత్వాన్ని చూసింది ఎప్పుడైనా? రాజశేఖర ప్రభుత్వాన్ని అనగా చూసింది ఎప్పుడైనా? ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లేదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే తప్ప వ్యక్తుల పేరిట కానీ పార్టీల పేరిట కానీ ప్రభుత్వాలు ఉండవు. అంటే అర్థం ఏంటి? 1952లో రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన రాష్ట్రానికి అప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక మంది ముఖ్యమంత్రులు పోయారు, అనేక మంది అనేక పార్టీలు కూడా పోయినాయి. కానీ ప్రభుత్వం అయితే కంటిన్యూస్ ప్రాసెస్. సేమ్ థింగ్ కలెక్టర్లు కావచ్చు, సేమ్ థింగ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, సేమ్ మున్సిపాలిటీ కావచ్చు, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ కొత్త భాష ఏమిటన్నామంటే ఆనాటి ప్రభుత్వాల గురించి మాట్లాడకుండా మేము వచ్చినాం, మేము అవతార పురుషులం, మాకు ఇవి కావాలని చెప్పి వాళ్ళు కొట్టుకుంటూ పోతూ ఉంటే దానికి వత్తాసు పలికే వాళ్ళు కూడా ఆహా ఓ అంటా ఉంటే బాధ అనిపిస్తారు. మేము మాట్లాడితే మా మీద ఒక ఆయన విరుచుకపడ్డాడు. ఆయన ఎందుకు విరుచుకపడ్డాడో తెలియదు. నేను అంటున్నా, ఇవాళ సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. తెలుసు, జడ్జిమెంట్ అంటే కామెంట్ చేసింది. కామెంట్ ఏం చేసింది? ఎక్కడ పడితే అక్కడనే, ఎట్లా పడితే అట్లే ప్రజల ఆస్తులు కూల్చే అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు అన్నారు. రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవిలో ఉన్నవాళ్ళు రాజ్యాంగానికి కట్టుబడి నడుచుకోవాలి తప్ప నీ తాత జాగీర్లాగా నడుచుకోవడానికి ఆస్కారం లేదని చెప్పి మొన్న హైకోర్టు మొట్టకాలేసింది. హైకోర్టు మొట్టకాలేసింది. మీరు కాదు, మీరు వ్యవస్థ అనే విషయం మర్చిపోతుందని చెప్పాలి. అందువల్ల ఇవాళ ఎట్టి పరిస్థితులు ఇప్పుడు సరూర్ నగర్ చెరువు మీద ఉంది. మళ్ళీ ఎంత గొప్ప చెప్తారంటే అసలు వీళ్ళు, నేను అడుగుతున్నా ఎంత గొప్ప కాదు, ఏ చెరువన్నా ఒక్క దగ్గర, ఏ చెరువన్నా ఒక దగ్గర మా చెన్నకేశవ రెడ్డి గారు ఛాలెంజ్ చేసినట్టుగా నీళ్లు తాగే పరిస్థితి ఉందా? నీళ్లు తాగుడు పక్క పెట్టి బట్టలు చూస్తామా? బట్టలు ఉతికే పరిస్థితి ఉందా? అసలు దీన్ని మొత్తం బండు వేసిన తర్వాత కూడా నడిచిపోవాలంటే కూడా ముక్కు మూసుకొని పోవాలి, వాకింగ్ వచ్చేటోళ్ళు కూడా ముక్కు మూసుకొని పోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈనాటి చెరువులు ఆనాటి చెరువుల వలె కన్న తల్లి కాదు.
ఆనాటి చెరువుల వలె కన్న తల్లి కాదు. ఆనాటి చెరువు నేను చెప్పిన అది బోరెండిపోకుండా, బావి ఎండిపోకుండా, బతికెండిపోకుండా చూసింది, పంట ఎండిపోకుండా చూసింది, మత్స్యకారులకు మంచి సంపద ఇచ్చింది, సాకలను సాకిరేవైంది, అది గొడ్డు గోదకు నీళ్ళు ఇచ్చింది. మనం ఇప్పుడు ఏదైతే సీజనల్ బర్డ్స్ వస్తాయని చెప్పినామో ఆ సీజనల్ బర్డ్స్ వచ్చినాయి. ఇవాళ ఇది ఒక గరళమా, దాని విషం, ఒక విషపూరితమైనటువంటి చెరువుని తయారు చేసి, ఒకనాడు వాటర్ బాడీస్ పక్క పొంటి ఇల్లు కట్టుకోవడం ఒక గౌరవంగా ఆరోగ్యవంతంగా భావించిన మనిషి ఇవాళ దీని పక్కకున్నటువంటి మనిషికి దుర్గంధపూరితమే కాకుండా డెంగీ జ్వరాలకు నిలయమైపోయిన మాట వాస్తవమా కాదా? నేను అడుగుతున్నా, మేధావులకు అడుగుతున్నా. ఇవాళ ఈ చెరువుల పక్క పొంటి ఈగలు, దోమలు, గుర్రపు డెక్క, కంపు వాసన మీరు తెలుస్తుంది. కానీ మీరు ఎక్కువసేపు ఉండి ఈ కట్ట మీద నడిచిన తర్వాత ఈ బట్టలు ఇక్కడ బయటకు పోతే మీ బట్టలకు వాసన వస్తుంది, ఈ బట్టలకు వాసన వస్తుంది, ఈ చెరువు వాసన వస్తుంది. గుర్తుపెట్టుకో. మేధావులు చేసే ఆర్గ్యుమెంట్స్ కానీ పర్యావరణవేత్తలు కోరుకునేది తప్పకుండా welcome చెప్పాల్సింది.